ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఏప్రిల్ నుండి 3000 ఉన్న పెన్షన్ను 4000కు పెంచుతామని, గెలిచిన వెంటనే జూలై 1వ తేదీ 3000 మరియు 4000 కలిపి మొత్తం 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్లో జూలై 1వ తేదీ 7000 రూపాయల పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని 1వ తేదీ సచివాలయం సిబ్బంది 6 గంటల నుంచి తాళ్లూరు మండలంలో వారికి కేటాయించిన ప్రాంతాలకు వెళ్ళి పెన్షన్దారుల దగ్గర ప్రతి ఒక్కరికి 7000 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా తాళ్లూరు ఎస్సీ కాలనీకి చెందిన టీడీపీ నాయకులు సచివాలయ సిబ్బంది దగ్గరనే ఉండి 7000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇప్పించడం జరిగింది. అదేవిధంగా తాళ్లూరు మండలం నాగంబొట్లపాలెంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. నాగంబొట్లపాలెంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మాట్లాడుతూ చెప్పిన విధంగా నారా చంద్రబాబు నాయుడు జూలై 1వ తేదీ ఉదయం 6 గంటలకు 7000 రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తున్న ఏకైక వ్యక్తిగా నిలిచాడని, చెప్పిన మాట నిలబెట్టుకోవడం జరిగిందని నాగంబొట్లపాలెం టీడీపీ నాయకులు.
ఎంత ఇచ్చారు పెద్ద మీకు?
7000 ఇచ్చారు.
ఎన్ని గంటలకు ఇచ్చారు?
ఇప్పుడు టైం ఎంత అయింది? 6 అయింది.
6 గంటలకు ఇచ్చారు. 7000 ఒక్కసారిగా ఇవ్వటంతో మీకు ఎలా ఉంది మీ ఫీలింగ్?
బాగుంది సార్, సంతోషం. సంతోషం.
చెప్పినట్టు మీకు 7000 వచ్చినట్టేనా?
వచ్చినాయి సార్, చెప్పినట్టు 7000 వచ్చినాయి.
సూపమ్మ 7000 ఇచ్చారు 6 గంటలకు వచ్చి తాళ్ళూరు.
మొత్తం ఈరోజు పండగ వాతావరణం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం పండగ వాతావరణం. గతంలో జగన్మోహన్ రెడ్డి పెంచిన 2000 నుంచి 3000 వస్తా అని చెప్పి ప్రతి నెల 250 250 పెంచుకుంటూ వచ్చిండు. పెంచుకున్న వాళ్ళకి 5 ఏళ్ళు టైం పట్టింది. అదే చంద్రబాబు నాయుడు 3000 పెన్షన్ని నేను 4000 చేస్తాను అన్నాడు. 3000 పెన్షన్ని 4000 చేస్తా అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు ఏ రోజు వాగ్దానం ఇచ్చిండో ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల మొత్తం కలిపి నెలకి పెంచిందని అప్పుడు వాగ్దానం ఇచ్చిన రోజు నుంచి 1000 కలిపి మళ్ళీ మొత్తం కలిపి 7,000 రూపాయలు ఇస్తాను. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానం నేను పెంచను 4,000 ఏది 3,000 నుంచి 4,000 ఎప్పుడైతే ఇస్తాను వాగ్దానం వచ్చిండో ఈరోజు నెరవేర్చిండు. అనుకున్న ప్రకారము ఎన్ని కష్టాలైనా పడతానో నేను అనుకున్న ప్రకారం పింఛన్లు ఇస్తాను. ఈరోజు అసలు మామూలుగా ఆంధ్రప్రదేశే పండగ, ఆంధ్రప్రదేశ్ పండగ. చంద్రబాబు నాయుడు వచ్చినంటే నా జీవితం ఏం చెప్పిన చంద్రబాబు నాయుడు పోలవరం కానీ అమరావతి కానీ మొత్తం పూర్తి చేస్తాడు. ఇచ్చిన వాగ్దానానికి నేను కట్టుబడి ఉంటాను. దాంతోపాటు కూడా మన పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కూడా ప్రతి ఇచ్చిన మాట వాగ్దానం నిలబడి ఉండాలా. ఈరోజు అండి జీవితంలో ప్రోటోకాల్ ఒక చంద్రబాబు నాయుడుకి ఉంటుంది ముఖ్యమంత్రికి, దాంతోపాటుగా ఉప ముఖ్యమంత్రికి కలిగించి జనసేన అధ్యక్షుడికి. అదే మన అందరం కూడా ప్రతి విషయంగా ఉండి అందరూ సహాయ సహకారాలు చేసి గెలిపించండి ఉంటాను. కాబట్టి మీ అందరికీ హృదయపూర్వక దానికి నమస్కారం చేస్తున్నా.